బతుకుతున్నాం ఈరోజు అయితే.
ఎవరి వల్ల ఆంటీ?
KUMARI AUNTY వాళ్ళని, కుమార్ అక్క వాళ్ళని.
కుమార్
ఎందుకంటే ఆమె మేము ఆమెతో మాట్లాడలేదు, ఇటు వెళ్తుంటే వస్తుంటే మేము కూడా హాయ్ అక్క అంటే హాయ్ అనుకుంటా పోతుంది. ఆమె మంచితనమే ఈరోజు మేము అందరిని బతికిచ్చింది.
అంటే ఎందుకు అట్లా ఎట్లా?
అట్లెట్లా అంటే ఆమె ఎట్లా వీడియోలలో పాపులర్ అయినా ఆమె మంచితనం ఆమె కాపాడింది. ఆమె వల్ల మేము అందరం ఉన్నాం అంతే. నాకు తెలిసేపటికైతే ఆమెకు మంచిగా దేవుడు చూస్తే మేము అందరం కూడా ఆమె పుణ్యం వల్ల ఉన్నాం.
ఓకే.
సార్ సీఎం సార్ అందరికి పర్మిషన్ ఇచ్చింది, అందరి వల్ల మేము అందరం బతుకుతున్నాం ఈరోజు.
స్టార్టింగ్‌లో ఏమన్నా ఇబ్బంది అయిందా?
స్టార్టింగ్లో అందరూ ఇబ్బంది ఏం లేదు. మేము పెట్టినప్పుడు అయితే ఏదో పోలీసు వాళ్ళు వస్తారు, వాళ్ళు ట్రాఫిక్ ప్రాబ్లం ఉంటే సతాయిస్తారు, మళ్ళీ బతిమాలుకుంటే పెట్టుకోమంటారు అంతే.
హ్మ్.
వాళ్ళు ఎవరు మాకైతే ఏం ఫోర్స్ చేస్తలేరు.
హ్మ్.
వాళ్ళకి ఏమైనా ప్రెజర్ వస్తేనే మాకు ప్రెజర్ పెడతారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కదా, ఎవరి మీద మనం నిందించవద్దు.
హ్మ్.
మమ్మల్ని అయితే ఇంత అంత బతకనిస్తారు కదా, అటు పోలీసు వాళ్ళ దయ అటు ఆమె దయ అందరి దయలో మేము బతుకుతున్నాం. ఏదో
అంటే ఇప్పుడు చాలా మంది ఎవరన్నా పక్కకు పెట్టుకుంటే కొత్తగా పెట్టినోళ్ళని పెట్టనీయరు కదా!
ఇక ఏమంటాం, కొంచెం గిరాకు పోద్దని బాధపడతాము.
అట్లా.
తర్వాత ఏం చేస్తాము, అందరం పొట్ట తిప్పల కోసం వచ్చిన వాళ్ళం కదా. ఇప్పుడు మేము వచ్చినాము, మరి మమ్మల్ని ఇంకొకరు ఎలాగొట్ట పాత వాళ్ళు, మరి మేము వెళ్ళిపోతామా?
అవును.
అట్లా అందరం
హ్మ్.
అందరం పొట్ట తిప్పల కోసం వచ్చిన వాళ్ళం. ఎవరిని చాక్ ఇవ్వలేదా నేను?
Chicken fry.
గోంగూర చికెన్ నాన్న.
హ్మ్. అంటే అక్కడికే చాలా మంది వస్తారు కదా! ఇక్కడికి అంతమంది రారు అని ఎప్పుడన్నా అనిపించిందా? బాధ ఏసిందా?
ఏమనిపి అది ఆమె ఫేమస్ ఉంది కాసిన ఆమె దగ్గరకు వస్తారు, ఆమె తర్వాత మా దగ్గరకు వస్తారు కదా.
ఆ!
దాంట్లో ఇక ఆమె కొన్ని ఏళ్ళ బట్టి ఉంది కావాల్సింది, ఇంక ఆమె దగ్గరకు వస్తారు.
కానీ ఆమె ఫస్ట్ కాబట్టి ఇంగ ఆమె వల్ల మీలాంటోళ్ళు.
మరి ఫేమస్ అయింది కదా. మేమంటే మొన్న నిన్న వచ్చేటోళ్ళం, మేము కొంచెం పరిచయం జనాలకు కలవాలి కదా, టైం పడుతుంది కదా ఎంత.
హ్మ్. కానీ ఆమె సీఎం గారి పర్మిషన్ తీసుకుంది కాబట్టి మీకు ఈరోజు ఇక్కడ ప్లేస్.
ఆమె అంటే ఆమె పుణ్యాన సీఎం సార్ పుణ్యాన అందరం బతుకుతున్నాం ఈరోజు. నేను ఒక్కరిమే కాదు, 10 మంది కుటుంబాలు బతుకుతున్నాం ఆమెతో పాటు.
హ్మ్. ఏమనిపిస్తుంది అక్క ఇప్పుడు?
ఏం లేదు, నేనైతే హ్యాపీ నాన్న. ఏదో మనకు వచ్చిన కాడికి ఇప్పుడు నేను బయట పోయి చేయాలంటే చేసే పొజిషన్లో లేను. ఏదో నాకు తెలిసిన కాడికి ఇంత వండుకొచ్చుకొని ఏదో వస్తే ఒక 500 వస్తే చాలు అనుకుంటా నేను.
హ్మ్. హ్మ్.
అన్నిటి మీదకి ఒక జీతం తెచ్చుకున్నట్టుగా అంతేనా. నేనైతే హ్యాపీ నాన్న. ఎవరు ఎట్లా బాధపడినా పోయినప్పుడు బాధపడను, పోయినప్పుడు బాధపడను, ఏం చేయలేం మనం.
హ్మ్.
అయినప్పుడు మన అదృష్టం, కానప్పుడు మన టైం బాగాలేదు
రోజు తెచ్చిందంతా పోతదా మరి?
పోతుంది, ఒక్కొక్కసారి పోదు.
హ్మ్.
ఇక జనాలు ఎక్కువ అయిపోతున్నా కొద్ది ఏం చేయలేం చెప్తున్నాం. అట్లా ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి వస్తాయి.
హ్మ్.
అన్ని రోజులు ఒక తీరుగా అయితే ఉండదు కదా, పబ్లిక్ ఉంటారు, ఒక రోజు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక నడిచేటోళ్ళు అదృష్టం, నడవని వాళ్ళు బ్యాడ్ టైం. అంతకుమించి మనం ఏం చేయలేం. అట్లా అని మనం ఎవరికి నిందియలేం కదా నాన్న.
అవును.
అంతే.
వెజ్ ఏమేమి ఐటెమ్స్ ఉంటాయక్క మీ దగ్గర?
చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, బోటి, ఎగ్ మసాలా, ఏమంటారు ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. ప్రైస్ ఎంత అండి?
Price fish curry 100 rupees, fry extra వేసుకుంటే 30 రూపీస్ చికెన్ కర్రీ, అదే ఫిష్ కర్రీతో పాటు.
హ్మ్. అవును. హుహు.
Chicken fry 120, chicken curry 100, బోటి 120, ఎగ్ మసాలా, తలకాయ కూర తెస్తే 150.
హ్మ్. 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 హ్మ్.
మామూలుగా మిగిలిపోతే ఇంటికాడ హాస్టల్ ఉంది చిన్న పిల్లలది.
ఫుడ్ ఒకవేళ మిగిలిపోయిందనుకో ఏం చేస్తారు? ఓకే. నైస్. హ్మ్.
అక్కడ పంపించేస్తా నేను.
సూపర్. సూపర్.
పార్సెల్ చేస్తా, పంపించేస్తా.
ఆ!
ఎళ్ళగానే ప్యాక్ చేసి పంపించేస్తా. ఎందుకంటే వేస్ట్ అయిపోతది. అంత మనం తినలేము. పడేస్తే నేల ఆళ్ళు తిని హ్యాపీ.
వాళ్ళు తిన్నా హ్యాపీగా ఫీల్ అవుతారు. హ్మ్.
బిల్డింగ్‌లో పక్క పక్కనోళ్ళకి కూడా ఇచ్చేస్తా ఒక్కొక్కసారి. ఏం చేయలేము. హాస్టల్ ఎప్పుడైనా బంద్ ఉంటే బిల్డింగ్‌లో పంచేస్తాం. మేము ఉంటాము. ఒక 20 మంది దాకా ఉంటాం మా ఫ్లోర్‌లో మొత్తం.
హ్మ్.
మనిషికి ఇంత పెడితే అయిపోతది.
అవును.
ఒకటి నాకు లాస్ అయితది ఒకరోజు అంతే. వాళ్ళు తింటారు కదా! ఒకరోజు తృప్తి పడతారు కదా!
హ్యాపీ.
ఇవన్నీ కూరలైతే వండుకోలేం కదా! ఏ ఇంట్లోనైనా వండుకుంటామా?
అవును.
నేను కూడా వండుకోలేను ఇన్ని కూరలు.
అవును.
వాళ్ళకి ఒక రోజు ఇస్తే వాళ్ళు తృప్తి పడతారు. నైట్ నిన్న మిగిలిపోయింది. వాళ్ళందరికీ ఇచ్చేసిన తీసుకెళ్ళి. మనం ఏం చేయలేము.
హ్యాపీ.
నేను హాస్టల్ బంద్ ఉండే సండే వస్తుంది. బిల్డింగ్‌లో వంచేసుకున్నా.
సూపర్. సూపర్.
అంతే మరి. లేకపోతే మా ఇంటికాడ చిల్డ్రన్ చిన్న చిన్న పిల్లలు, అనాథ పిల్లల హాస్టల్ ఉంది. నాటుకో దగ్గర మీకు తెలిసే ఉంటది లోపటికి.
హ్మ్. అవును.
అక్కడ ఇచ్చేస్తాను నేను తీసుకెళ్ళి.
మీ పేరక్క?
నా పేరు Mamatha.
మీరు అంతకుముందు ఏం చేసేవాళ్ళు?
నేను అంతకుముందు షాప్ ఉండే నాది, కిరాణా షాపు.
కిరాణా షాప్.
లాస్ అయిపోయి ఎత్తేసాను. నాకు హెల్త్ బాగాలేకుండే కొంచెం హాస్పిటల్‌లో ఉన్నా 3, 4 నెలలు. షాప్ లాస్ అయింది. తీసేసి ఇగో ఈ ఈ ఈ వృత్తికి వచ్చాను. 1 ఇయర్ అయితుంది ఇది చేయబట్టి.
1 ఇయర్ అయితుంది. ఎళ్ళిన కాడికో, ఎళ్ళని కాడికో లాభం వచ్చినా, నష్టం వచ్చినా భరించుకుంటున్నారు.
ఆ! మరి ఏం చేయలేము. అది మన టైం అంతే.
హ్మ్.
ఎదటి వాళ్ళని అంటే ఏం రాదు గదా!
కానీ సొంత కాళ్ళ పైన నిలబడుతున్నందుకు ఎట్లా అనిపిస్తది మరి?
ఆ! నాకైతే హ్యాపీ. మన కాళ్ళ మీద మనం ఒకళ్ళ దగ్గర తలదించకుండా మన పని మనం చేసుకుంటున్నాం. చేసుకుంటే మనదే, చేసుకోకపోయినా మనదే. చేతకాని రోజు ఇంట్లో ఉంటాం 2 రోజులు. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర బయట పోయి చేయాలంటే వాడు చెప్పినట్టే మనం వినాలి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాబ్లమ్ కానీ ఇది బెస్ట్ అనుకోని షాప్ నడిపిన 4 ఏండ్లు. ఇప్పుడు 1 ఇయర్ అయితే ఫుడ్ నడుపుతున్నా.
ఓకే.
అది.
ఓకే అక్క. Thank you.
నాకు తెలిసే.